నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. ఎంఆర్ఓ ఎంపీడీఓల ఆధ్వర్యంలో దేశభక్తితో నిర్వహించిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. భారతదేశ ప్రజలు స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను స్మరించుకోవాలి. ఎంఆర్ఓ రామాంజనేయులు. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం మండల తహసీల్దార్ కార్యాలయం, మండల ప్రజా పరిషత్ కార్యాలయంల నందు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు దేశభక్తితో స్వాతంత్ర సమరయోధుల స్మరణతో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ రామాంజనేయులు మాట్లాడుతూ, మన దేశ స్వాతంత్ర సమరయోధులు మన దేశ స్వేచ్ఛ కోసం తమ జీవితాలను త్యాగం చేశారని, అందుకే వారందరినీ భారతదేశ ప్రజలు స్మరించుకునే రోజు అని, స్వాతంత్ర దినోత్సవం భారతదేశ జాతీయ పండుగని, స్వేచ్ఛా దేశంలో జీవించడం మన అదృష్టమని, భారతదేశం అత్యుత్తమ సాంప్రదాయాలు, సంస్కృతి కలిగిన దేశమని, మన దేశాన్ని ఎల్లప్పుడూ గౌరవించాలని, మన దేశ ప్రజలందరూ కులమత భేదాలు లేకుండా అందరూ ఐకమత్యంతో ఉండి దేశ అభివృద్ధికి పాటుపడాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సూర్యనారాయణ రెడ్డి, ఎంఆర్ఓ కార్యాలయ సిబ్బంది, పోలీస్ స్టేషన్ కార్యాలయ సిబ్బంది, జెడ్పీటీసీ మాసన వెంకటరమణ, మండల ప్రజా పరిషత్ ఉపాధ్యక్షుడు ఎన్ రవిశంకర్ రెడ్డి, ఎంపీటీసీ సూరం వెంకట సుబ్బారెడ్డి, ఎండిఓ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
सावधान, विश्राम। सावधान, विश्राम। सावधान, विश्राम। सावधान।
बोलो भारत माता की भारत माता की जय।
జై.
అన్న, ఇక్కడ క్రాస్ అందరూ.
స్వాతంత్ర ఉద్యమకారులైనటువంటి గాంధీ గారు, నెహ్రూ గారు, ఇలాంటి చాలా పెద్ద పెద్ద మహానుభావులందరూ ఎంతో కృషి చేయడం జరిగింది. వాళ్ళ యొక్క కృషి ఏ విధంగా అంటే శాంతి, అహింస ఇలాంటి విధానాలు పాటించి మనకు యొక్క స్వాతంత్రాన్ని తీసుకురావడం జరిగింది. ఆ వచ్చిన స్వాతంత్రాన్ని, స్వాతంత్ర ఫలాలు ఏదైతే ఉన్నాయో వాటినన్నింటినీ మన వాళ్ళు తర్వాత వచ్చినటువంటి స్వతంత్ర భారతదేశంలో కూడా పాలకులు అదేవిధంగానే వాటి యొక్క కృషితో, అదే దీక్షతో కంటిన్యూ చేస్తూ ఇప్పటి వరకు కూడా దేశాన్ని ఉన్నత స్థితిలోకి నిలపడానికి ప్రయత్నం చేస్తున్నారు. భారత పౌరులుగా అయినటువంటి మనం కూడా ఆ స్వాతంత్రోద్యమ కాలంలో జరిగినటువంటి ఏవైతే కనుక ఘట్టాలు ఉన్నాయో వాటన్నిటిని అక్కడ పోరాటం చేశారు చూడు వాళ్ళు, నాయకుల పోరాటం, అవన్నీ మనము చాలా స్మరించుకుంటూ ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవాన్ని, ఈ 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాము. ఇక్కడ అందరికి వచ్చినందుకు మీ అందరికీ చాలా thank you. ఇది మొట్టమొదటిసారిగా నాకు ఎగిరేసే అవకాశం వచ్చినందుకు కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్.